ఆ ఒంటరి పెంగ్విన్ కథ వెనుకున్న అసలు నిజం చాలా లోతైనది. అంటార్కిటికాలోని పెంగ్విన్ల జీవనశైలిని చిత్రీకరిస్తున్నప్పుడు ఈ వింత సంఘటన వెలుగు చూసింది. సాధారణంగా అడిలీ పెంగ్విన్లు సమూహంగా సముద్రం వైపు వెళ్తాయి, ఎందుకంటే అక్కడే వాటికి ఆహారం దొరుకుతుంది కాబట్టి. కానీ ఈ ఒక్క పెంగ్విన్ మాత్రం అకస్మాత్తుగా ఆగిపోయింది. వెనక్కి తిరిగి సముద్రానికి వ్యతిరేక దిశలో, అంటే అంటార్కిటికా లోతట్టు మంచు కొండల వైపు నడక ప్రారంభించింది. ఆ దిశలో వెళ్తే దానికి ఆహారం దొరకదు, తాగడానికి నీరు ఉండదు, కేవలం మంచు కొండలు మాత్రమే ఉంటాయి. దర్శకుడు హెర్జోగ్ ఈ ప్రయాణాన్ని డెత్ మార్చ్ అని పిలిచాడు. శాస్త్రవేత్తలు ఆ పెంగ్విన్ను మళ్లీ వెనక్కి తెచ్చి తన గుంపులో కలిపినా అది మళ్లీ తిరిగి అదే కొండల వైపు వెళ్ళిపోతుందని చెప్పారు. అంటే అది తన మరణమని తెలిసినా సరే ఆ ప్రయాణాన్నే ఎంచుకుంది. దీని వెనుక మనకు తెలిసినట్లుగా ఎలాంటి వేదాంతం లేదా తత్వశాస్త్రం లేదు. సైన్స్ ప్రకారం దీనికి కొన్ని కారణాలు ఉండవచ్చు. నావిగేషన్ సిస్టమ్ ఒక్కోసారి విఫలం కావచ్చు. మెదడుకు సంబంధించిన సమస్యలు, ఇన్ఫెక్షన్లు లేదా జన్యుపరమైన లోపాల వల్ల అవి తప్పుడు దారిలో వెళ్తుంటాయి. న్యూరాలజికల్ గ్లిచ్, దాని మెదడు సముద్రం వైపు వెళ్ళమనే సిగ్నల్ను తప్పుగా అర్థం చేసుకుని ఉండవచ్చు. అసలు ఇది ఎందుకు వైరల్ అయిందంటే, మనుషులుగా మనం ఆ పెంగ్విన్లో మనల్ని మనం చూసుకుంటున్నాం. రోజు ఒకే రకమైన పని చేసి అలసిపోయి అంతా వదిలేసి ఎక్కడికైనా వెళ్ళిపోవాలని అనుకునే వారికి ఇదొక గుర్తుగా మారింది. అందరూ ఒకే దారిలో వెళ్తుంటే నేను మాత్రం నా సొంత దారిలో వెళ్తాను అనే ధోరణి. దానికి ఆ పెంగ్విన్ ఆ డెబ్బై కిలోమీటర్ల సుదీర్ఘ ప్రయాణంలో మరణించి ఉంటుంది. కానీ అది తన గుంపును వదిలి ఆ అనంతమైన మంచు కొండల వైపు నడుస్తున్న దృశ్యం మాత్రం చూసే ప్రతి ఒక్కరిని ఆలోచనలో పడేస్తుంది.